యాదవులంతా ఐక్యంగా ఉంటేనే రాజకీయ పదవులు దగ్గరకు వస్తాయని అఖిల భారత యాదవ మహాసభ ఖమ్మం జిల్లా గౌరవ అధ్యక్షులు మేకల మల్లిబాబు యాదవ్ అన్నారు. పాలేరు నియోజకవర్గంలో ఈ సమావేశం కొనసాగింది. ఉత్తర భారతంలో యాదవులు కీలకమైన పదవుల్లో ఉన్నారని గుర్తు చేశారు. రాష్ట్రంలో గత ప్రభుత్వం యాదవుల హక్కులను కాలరాసిందని ఆయన ఆరోపించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు వెంకట నర్సయ్య, యువజన అధ్యక్షుడు చిత్తూరు సింహాద్రి, సైదులు, సీతారాములు తదితరులు పాల్గొన్నారు.
ఈ పాలేరు నుంచి ఒక ఆయన వాట్సాప్లో పెట్టాడు, కోసం మంచి యాదవ సంఘంలో ఏమంటాడు, మరి ఆ రోజు మన డీసీసీబీ చైర్మన్ని మరి తొలగిస్తా ఉంటే ఎవ్వరు press మీట్ పెట్టలేదు, మరి ఎవ్వరు మద్దతు తెలపలేదు అంటా ఉన్నాడు. నేను ఆ సోదరుడికి మళ్ళీ తర్వాత <coughs> పెట్టలేదంటా ఉంటే దాంట్లో మన ఆ సొసైటీలో ఉన్నటువంటి మన యాదవ్స్ కూడా కనీసం ఒక ఎనామినస్ వెంకటాపాలెం సొసైటీ వాళ్ళు ఉన్నటువంటి ఒక్క డైరెక్టర్ తప్ప 12 మంది డైరెక్టర్లు మరి అతన్ని ఆ పెద్ద మనిషిని వ్యతిరేకించారు. అంటే కనీసం నీకు ఒక 5-6 మద్దతు లేకోకుండా, నువ్వు సొసైటీలో నీకు సపోర్ట్ లేకోకుండా, అంటే మన కులపోళ్ళు కూడా వ్యతిరేకించినటువంటి పరిస్థితి ఉన్నది. ఎందుకంటే మీకు తెలియదు కాబట్టి ఆ విషయం చెప్తా ఉన్నాను. దాన్ని చూసి ఇంకొక ఆయన ఏం పెట్టిండు, కరెక్ట్ బ్రదరు, కరెక్టే బ్రదరు, మరి మల్లిబాబు యాదవ్ని మరి కేంద్ర సహకార బ్యాంకు డైరెక్టర్గా ఎందుకు తొలగించారు, మరి ఎవరు తొలగించారు, దానికి మన యాదవ్లే కదా కంప్లైంట్ పెట్టి మరి జేడీ గారికి డీసీఓ గారికి పెట్టి తొలగించారు కదా మల్లిబాబు యాదవ్ని. మరి అక్రమంగా కేసు పెట్టి మరి జైలుకు పంపించారు కదా 57 రోజులు, మరి దానికి ఎవరేం చేశారు అని చెప్పేసి అతను ఇంకొక అతను పెట్టిండు. అంటే ఇక్కడ ఏంటంటే అంటే మనలో మనమే ఇట్లా పెట్టుకోవటం వలన మూడో వానికి లాభం అవుతుందని చెప్పేసి మరి ఈ సందర్భంగా మరి నేను <clears throat> తెలియజేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా మరి <clears throat> ఆ రోజు మరి మన పెద్దలంతా చెప్పారు. ఇప్పుడు ప్రధానంగా మనం ఈ నియోజకవర్గం కావచ్చు, రేపు ఈ యొక్క అన్ని నియోజకవర్గాల్లో సమావేశాలు పెట్టి యాదవులను బలోపేతం చేయాలనే ఒక ఆలోచన అఖిల భారత యాదవ మహాసభ రాష్ట్రంలో.